భూమి లేని పేదలకు పింఛన్ పునరుద్ధరణ. అవును, అమరావతిలో భూమి లేని పేదలకు పింఛన్ పునరుద్ధరణ అయితే చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. వివరాల్లోకి వెళ్తే, రాజధాని అమరావతిలో భూమి లేని పేదలకు పింఛను పునరుద్ధరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రాజధాని గ్రామాల్లో 1575 కుటుంబాలకు పింఛను మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. వైకాపా ప్రభుత్వం ఈ పింఛను రద్దు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇటీవల జరిగిన మంత్రిమండలి భేటీలో పునరుద్ధరణకు ఆమోదం లభించింది. ఈ నేపథ్యంలో రాజధాని నిర్మాణంలో జీవనోపాధి కోల్పోయిన కుటుంబాలకు పింఛన్లు మంజూరు చేస్తూ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారు. 2015లో జరిపిన ఇంటింటి సర్వే ఆధారంగా 1575 కుటుంబాలకు పింఛన్లు అర్హులుగా గుర్తించారు. మరోవైపు నేలపాడులో ప్రజాప్రతినిధులు, అధికారులు క్వార్టర్స్ పెండింగ్ పనులు పూర్తికి ప్రభుత్వం నిధులు కూడా విడుదల చేసింది. మొత్తంగా వీరందరికీ కూడా ఎవరైతే భూమి లేని పేదలైతే ఉన్నారో అమరావతిలో వారందరూ కూడా మళ్ళీ పెన్షన్ అయితే 4000 రూపాయలు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారన్నమాట. ఆగస్టు 1 నుంచి అయితే ఈ పెన్షన్లు అయితే పంపిణీ అయితే ఉంటుందని తెలియజేశారు. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.